Allu Arjun ప్రస్తుతం pushpa 2 షూటింగ్లో బిజీగా ఉన్నారు. ఐకానిక్ స్టార్ పుష్ప సినిమాతో నేషనల్ అవార్డుని దక్కించుకుని ఏ తెలుగు హీరోకి సాధించలేనటువంటి ఒక గొప్ప ఘనతని సొంతం చేసుకుని అందరికీ కూడా హాట్ టాపిక్గా మారారు. ప్రస్తుతం అల్లు అర్జున్కి గాయాలయ్యాయంట. చేతి వేళ్ల నుంచి కాలి వేళ్ల వరకు మొత్తం గాయాలతో కనిపిస్తున్నారు. వాటికి సంబంధించిన కొన్ని ఫోటోలు ఇంటర్నెట్లో వైరల్ అవుతోంది. అసలు బన్నీకి ఏమైంది, ఏం సుకుమార్ ఏం చేస్తున్నావు అసలు అంటూ అభిమానులు కంగారెట్టిపోతున్నారు. మరి కొంచెమైనా సినిమా కోసం కష్టపడాలి కదా అంటే మరీ ఇంతనా రక్తం చిందిచ్చేస్తున్నాడు మా హీరో అంటూ ఫ్యాన్స్ ఫీల్ అయిపోతున్నారు. సో ఇప్పుడు హిందీలో కూడా మన ఐకానిక్ స్టార్ క్రేజ్ అనేది విపరీతంగా వెళ్ళిపోయింది. ఇంటర్నేషనల్ లెవెల్లో తగ్గేదే లేదంటూ మరి అలాగే శ్రీవల్లి సాంగ్ వేసిన స్టెప్పులతో మరి నిజంగానే షేక్ అయిపోయింది సోషల్ మీడియా. సో అందుకే ఇప్పుడు ఆ యొక్క గ్రిప్ని కాపాడుకునేందుకు ప్రతిదీ కూడా హైలైట్ చేస్తున్నారు. సో ఇప్పుడు తాజాగా గంగమ్మ జాతర ఎపిసోడ్ని హైలైట్గా ఇందులో చూపిస్తున్నారట. తిరుపతి చుట్టుపక్కల ప్రాంతాల వారికి గంగమ్మ జాతర అయితే బాగా తెలుసు. మరి పురుషులందరూ చీరలు ధరించి అమ్మవారిని ప్రార్థిస్తారు. దానికి సంబంధించిన ఒక సాంగ్తో పాటు ఫైట్ కూడా ప్లాన్ చేశారు. ఆ ఎపిసోడ్ కోసం అల్లు అర్జున్ తన ఒంటిని విపరీతంగా కష్టపెట్టుకున్నట్టుగా తెలుస్తోంది. ఆ ఫోటోలు కొన్ని సోషల్ మీడియాలో వైరల్ అవుతోంది. కాళ్ళకి ఎర్రటి మరకలు, చేతి వాళ్లకు సైతం ఎర్రటి మరకలతో ఆయన కనిపిస్తున్నారు. కొంతమంది ఇది జాతర షూటింగ్లో ఆయన గాయాలుగా చెప్తుంటే, మరికొంతమంది జాతర కోసం అమ్మవారి గెటప్లోకి మారినప్పుడు వేసిన మేకప్ రంగుగా చెప్తున్నారు. ఏదేమైనా ఈ ఎపిసోడ్ చాలా కష్టపడి చేశారట. సుమారు 45 రోజుల పాటు ఈ జాతర సాంగ్నే షూట్ చేశారట. పుష్ప the rule సినిమాని మైత్రి మూవీ మేకర్స్తో పాటు సుకుమార్ రైటింగ్ సంస్థ ప్రొడ్యూస్ చేస్తున్నటువంటి సంగతి తెలిసిందే. కాబట్టి పుష్ప 2యే కాదు, పుష్ప 3 అని కూడా వస్తుందట. మరి అది ఏ రకంగా ఉంటుందో ఏమిటో చూడాలి.